కాదని పొద్దుటి దాకా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాడు, ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్పాడు.
ఓరు నాయనా,
Hello
Hello,
happy birthday బుజ్జదినా.
Thank you అమ్మా.
Party
happy new year.
Happy new ఇయరా నాకు?
Happy new year అంటే
కొత్త సంవత్సరం.
మరి నీకు కొత్త సంవత్సరం వచ్చింది కదా,
అదే అదే సరే, same to you.
అందుకే happy new year.
నీకు సేమ్ టు you అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే.
ఎందుకు మే, నాకు ఇంక రాలేదుగా.
నీకు రాబోయింది అడ్వాన్స్గా.
అక్టోబర్ పది పదో తారీఖున మనది.
మాకు పార్టీ పార్టీ.
పార్టీయా? పార్టీ పార్టీ మామూలు పార్టీ కదా, అదే దిట్టంగా ఇస్తున్నాడు పార్టీ.
ఏం నిజంగా?
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే మీరు స్టార్టింగ్లో చూసారు కదా, మా అక్కది అయితే బర్త్డే అనమాట. టైము ఈజీగా పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయింది. ఈరోజు అయితే మనకు వర్క్ జరిగింది, లాస్ట్ వీడియోలో చూసారు. ఆ వర్క్ కారణం చేత మనం వెళ్తాం కొంచెం లేట్ అయింది, కొంచెం కాదండి టూ లేట్ అయింది. ఇప్పుడైతే కర్లపాలెం ఫాస్ట్గా వెళ్ళిపోయి ఒక కేక్ అయితే తీసుకెళ్ళి మా అక్క ఇది బర్త్డే సర్ప్రైజ్గా సెలబ్రేట్ చేసి వద్దాం. మీరు ఫాస్ట్గా రెడీ అయి ఉండాలి, సరేనా? అండ్ సంగతి కర్లపాలెం అయితే బయలుదేరా, చిన్న కేక్ తెచ్చి, యాక్చువల్లీ ఎప్పుడు లేదు, కొంచెం కొత్తగా బాగుంది. చాలా రకాలు ఉన్నాయి, తీసుకుందాం. మనకు ఆల్వేస్ బ్లూ ఫేవరెట్ కాబట్టి బ్లూనే తీసుకుందాం అండి. ఏడి మనోడు బ్రో, బాగున్నావా? This one Bujji, B U J J I. Actually మా అక్కయ్య పేరు అయితే సురేఖ అండి. నాకు తెలిసి నేను ఎప్పుడు అక్కని పిలవలే. Ninety nine point nine nine percent Bujji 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 అనే పిలిచేవాడిని. ఏం బుజ్జి, వీడియో చూస్తూ ఉంటావు కదా, చెప్పు ఎప్పుడన్నా పిలిచాను అక్కని అంటే పక్క వాళ్ళకి చెప్పేటప్పుడు మా అక్క మా అక్క అని చెప్పి అంటాం అనమాట. అదే సంగతి అయిపోయిందా తమ్ముడు?
రెడీయా? రండి రండి రండి. అది ఎవరు ఎత్తారు? తీసురా బండి అక్కడే ఉంది, బండి రోడ్డు మీద. అదా
కావాలని కేక్ పోతే మొక్కితే తినాలా అట్లా అవుతుంది.
కేక్ ముక్క కోసం వచ్చా?
హలో, పుట్టినరోజు ఎవరిదిరా? నీదా మేముదా?
అంటే నవ్వుతున్నాడు ఇది.
Bujji, once again happy new year.
బాగున్నావు కదమ్మా?
Hi, thanks you, thanks you.
Thanks యూనా? ఓహో, hello Gundu bro, how are you bro?
ఇందాక సిరక్ ఏంటంటే నవ్వుతున్నాడు.
తగ్గిందా జ్వరం? కొంచెం లైట్గా ఉంది, తల అంతా వేడిగా ఉంది.
మంచిది. పుట్టినరోజు కళ కనపడుతుంది బుజ్జి. అతగాడేడి లేడా? నిద్రపోయాడేది.
హ్యాపీ బర్త్డే నీకెడారా?
ఏది?
Happy birthday.
ఆడికేందుకు?
ఇది
హలో
నిద్రలో నిద్రలో ఎప్పటి నుంచి ఆపుతున్నారు మా అబ్బాయి మీకోసం, నిద్ర పోనీకుండా.
ఏ చోటా బాబు,
నిద్రపోకుండా ఎవరు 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 నిజంగా ముందు కానీ నిద్రపోతాడు.
సితార నాకు
సీతారత్తకి హ్యాపీ బర్త్డే చెప్పలేదు నువ్వు? చెప్పు.
Happy birthday.
నవ్వా.
ఎవరికి ఎవరికి నాకంటే నా పేరేంది?
అటు తిరుగమ్మా,
బుజ్జి.
చెప్తాను.
బుజ్జత్త.
పదండి పదండి, టైం చాలా అయింది. ఇదిగో బుజ్జి, మా తరపున చిన్న గిఫ్ట్ నీకు. అరే మేము పుట్టినరోజు నువ్వు చేయాలరా, మేం చేస్తున్నాం.
సితారా గిఫ్టా నాకు?
నాది మే. ఇదిగో టేక్ this, అంటించు.
అని బాగున్నావా?
ఏడు అన్నీ రాడేది లోపలికి.
రా,
అయ్యా రాయ్యా, ఎన్నాళ్ళు అవుతుంది కనబడి మాకు. పాడండి రా పాటలు.
కేక్ కోసేటప్పుడుగా ఇప్పుడేగా.
ఇప్పుడు ఏం లేవా పాటలు? Okay okay,
చప్పట్లు అన్న కొట్టండి, కొట్టరా?
చప్పట్లన్న కొట్టండి.
కొట్టండి పిల్లలు.
ఇవాళ ఒకటే.
బో శాండ్ కూడా ఎడ చదువుతున్నాడు.
ఆ ప్లాన్ చూడండి.
ఏడుతున్నాడు.
ఏమిరా? ఇదిగో బుజ్జి, టేక్ this.
ఇప్పుడైనా ఫ్యాన్
నేను వస్తా.
పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి.
అబ్బాయి శాండీ శాండీ కొట్టాడు.
పట్టుకో పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
పాడండి. Happy birthday to you,
Happy birthday
ఈ నాలుగు పిల్ల కూడా వస్తున్నారు.
happy birthday to you, happy birthday to dear బుజ్జరా.
ఆడు ఎట్లా అవుతున్నాడు?
అంటానండి మీరు. Happy birthday to you, may God bless to you, may God bless to you.
పెట్టండి రా, తీసేక ఆకలి అవుతున్నాయా.
పెట్టు మేము పెట్టు.
కొమ్ములేదా
వచ్చినోడువే వస్తున్నా, అదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నా అన్నాడు కదా నువ్వు.
యాడా
ఆహా
హ్యాపీ బర్త్డే అమ్మని చెప్పు, ముద్దు పెట్టు మేమకి.
కాసేపు అటు అంటది, కాసేపు ఇటు అంటది.
ముద్దు పెట్టు.
ముద్దు పెట్టరా. అబ్బా
అసలు ఆయన
బుజ్జి బుజ్జి అడా నాలుగు ఎట్టట్టు సంపరెత్తున్నాడు. పెట్టు బుజ్జి, క్రీమ్ పెట్ట మాకులే, మామూలు పెట్టు. అయ్యా భర్త గారు ఒక ముక్క పెట్టండి మీ ఆవిడకి. నాలుగు చూడాడు ఎత్తరాడు. అసలుకే లావుగా ఉండరు, లావు అయిపోతాను కొంచెం పెడతాడు చూడు.
అని కేక్ పెట్టేదన్నా చెప్పు, హ్యాపీ బర్త్డే అని చెప్ప.
ఆల్రెడీ ఎప్పుడు అయిపోయింది.
ఆహా అయిపోయిందా? Okay okay.
పెట్టలేదా మీరు?
రావా మారా.
కొద్దిగా పెట్టు ఫోటోకి. ఆ చేత
ఏం చెప్పరు మీరు, ఏదో ఒకటి చెప్పాలిగా.
ఏం చెప్పవు, నోట్లో పెట్టవే తింటవే.
మంచిది. ఝాన్సీ రా.
అనే ఫోటో
సపరేట్గా.
తిను తినమ్మా, తినమ్మా తిను.
నువ్వు తిను, నాకు తర్వాత నువ్వు పెడుతులే.
కాదు కాదు, నీకు పెట్టి నేను తింటా అంటున్నా. హ్యాపీ బర్త్డే బుజ్జదిన. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా కుటుంబం తరపున మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Thank you.
మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నా నేను. ఎందుకు అయ్యా
అదే
అయ్యయ్యయ్యయ్య మళ్ళీ నేను ఇంక ఇదైపోతాను ఆగు.
ఆ ఊరకంటే వస్తాయా మళ్ళీ నువ్వు బుజ్జి అరే నాయనా.
రెండు కడవలు వస్తారంటారు అయితే
వెళ్ళిపోయిందా? హలో
మమ్మీ నువ్వు ఆడుతున్నావా?
నాకు ఓన్న వస్తాయి ఆగా మాలో పెట్టు నోట్లో పెట్టు, నవ్వు.
డబ్బులు వస్తున్నారు ఇటు.
ఇదిగో ఈ దీంట్లో పుట్టినరోజు తల్లి తింటాను శాండ్ కొనుక్కొచ్చి
వీడు పువ్వు మీద పడ్డాడు.
ఓళ్ళు ఓళ్ళు ఓళ్ళు
రేపు మీ అక్క పుట్టినరోజురా?
ఒళ్ళు బాగా పడతా
ఏమంటాడా?
అమ్మ
కేక్ పెడతాలే.
పెట్టాలి.
ఆడేం పెట్టలేదు ఇంకా అన్నం కూడా ప్రిపేర్ అవ్వమనేక.
మాకు బాగా అలవాటు కదా. అలవాటు కదా, నిన్న చార్లెస్
ఓకే, అందరికి పెట్టి బాగానే ఉంది.
ఏందయ్యా?
ఫోన్ ఏది?
ఆర్ఐ మంచి ఆర్ఆర్ వేసుకోండి అయ్యా.
ఏం వేసా?
వేసాక హ్యాపీ బర్త్డే బుజ్జి.
పెళ్ళైన తర్వాత ఓవర్ బాబా వాళ్ళు చాలా సంవత్సరాల తర్వాత.
కాదు కాదు అని పొద్దుటి దాకా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాడు, ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్పాడు.
ఓరు నాయనా, ఏం బుజ్జి చిన్న చిన్న ఆటికి ఊరు అటు ఎమోషనల్గా నేను అవ్వలేనండి, సారీ, ఏమనుకోవద్దు. మనం ఓదార్చడం మాత్రమే ఏడ్చేవాళ్ళని.
నువ్వు ఏడతావు.
ఓకే, జీవితాంతం ఈడితో ఈడితో హ్యాపీగా ఉండండి.
అతను
ఆయనతో
నేను నేను కాదు.
వాళ్ళిద్దరితో కాదయ్యా బాబు, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు. ఇదిగోండి మా అక్క బావ, అసలుకి మేము మీకు ఇప్పుడు దాకా దగ్గర పెట్టిన పరిచయం చేయలేదు, ఒకళ్ళు వేరు వేరుగా చేశాను. కానీ
అయ్యయ్యో
హ్యాపీగా ఉండాలి, ఓకేనా? అయ్యగారు నీకే చెబుతుంది ఎక్కువగా. సరే కానీ అండి, మరి బయలుదేరమా? అయ్యో అయ్యో,
కాండిందిరా స్వామి.
మీ పిల్ల ఆపనే వచ్చి ఎందుకు అర్థం కావట్లేదు. ఇదిగో ఇది కట్ చేస్తా కానీ అందరికి ఇచ్చిరండి.
నాన్న ముందు ఏడికి పెట్టండి.
ఇదిగో
బాబు.
తిను. మీరు తినండి, మీరు తినండి, తిను. ఒరే ఒరే
బావకు ప్రేమతో కాదు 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 ఏదో చెప్పాలని అన్నయ్య, సారీ అన్నయ్య.
మా బామ్మర్ది సక్సెస్ కి మీటింగ్ కి చాలా
కాదన్నయ్య, తప్పు చెప్పాను.
చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు సక్సెస్ మీటింగ్ కాదుగా.
ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఆగండి, మాయ చేస్తున్నాడు, ఆగండి, మీరు సైలెంట్ ఉండండి, ఆగుతారు.
నేను ఎప్పుడు కూడా ఇట్లాంటి మీటింగ్.
ఎప్పుడు చెప్పలేదు, దాంట్లో ఎప్పుడు రాలేదు. వాస్తవానికి చెప్పాలంటే మా మామ బామ్మర్ది వెనకాల మంచి సక్సెస్ మీట్ ఉంది, చెప్పలేక చదువుతున్నాం.
ఆ,
వాస్తవానికి
ఆ,
Thank you so much.
సొంత ఆడు ఫస్ట్ నుంచి కూడా ఫోన్ ఒక క్రియేట్ లా తీసుకొని ఫస్ట్ నుంచి కూడా చిన్న ఫోన్ కాదు పెద్ద ఫోన్ కాదు అన్నీ తీసుకొని ఒక ఫోటో షూట్ లా చేస్తూ ఉంటాడు.
ఆ,
వాడి ఇంప్రెషన్ ఇంత తెచ్చిందంటే ఎట్టయినా గ్రేట్.
Thank you.
నేను కాదు,
ఆ.
ఏదో గొప్పగా ఏదో సాధించిన ఫీలింగ్ వస్తుంది ఇది చదువుతుంటే నాకు.
ఆహా చెప్పేదే ఉంది, నేను ఎప్పుడు చెప్పలేను, నేను కూడా చెబుతున్నా.
అట్టా ఉంటది, అది చెప్పలేము. నిజం అన్నమాట, వాస్తవం అది. ఆ,
ఆడంతా సక్సెస్ అవుతాడంటే ఒక ఇల్లు కట్టుకున్నాడు ఒక స్తోమతలాగా, దాన్ని ఒక పునాదిలాగా ఒక బాహుబలిలాగా క్రియేట్ చేసుకొని వాడు సొంత ఇంటిని వాడు నిర్ణయించుకొని వాడి ఇంట్లో ఉంటున్నాడంటే గ్రేట్ అసలు.
ఆ, ఆ, ఆ,
అది మాకు లేదు. నేను నా పెళ్ళి నాకు ఐదు సంవత్సరాలు మేము చేసుకోవాలా.
అయ్యా.
నిజంగా మా బ్రా బామర్ది మటుకి గొప్ప ఇన్ఫర్మేషన్
ఆ. Thanks అన్నయ్య.
Thank you thank you.
ఎప్పటికైనా చెప్పుకుంటా.
సరే మరి మీ ఇద్దరికి కూడా నీదెప్పుడు పుట్టినరోజు?
నాదేముందిలే, ఒకటే రెండు.
నీకు అడ్వాన్స్, నీకు ఈరోజు. సరే ఇదంతా బాగానే ఉంది కానీ ఏమండవు మాకు?
ఏమన్నా ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉండి తాగలండి.
చాలా అదే సంతోషం. సరే
చాలా హ్యాపీగా ఉందండి నాకు. మా తమ్ముడు ఫ్యామిలీ,
ఈ ఫ్యాన్ వల్ల మాటలు వినపడట్లేదు. ఆగండి ఆగండి, ఇట్లాంటి అవకాశాలు సంవత్సరం ఒకసారి వస్తాయి. ఫ్యాన్ ఆడుతుంది
ఫ్యాన్ స్విచ్ బయట ఉంది అనుకుంటా.
మా తమ్ముడు, మా మరదలు, మా అమ్మ, మా ఫ్యామిలీ, మరి మా అత్త, మా ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి నాకు పెళ్ళయిన తర్వాత ఫస్ట్ జరుపుకున్న పుట్టినరోజు ఇది. నా పిల్లలతో, నా ఫ్యామిలీతో నేను జరుపుకున్న పుట్టినరోజు ఇది. నాకు చాలా సంతోషంగా ఉంది.
కనపడుతుంది, సంతోషం కళ్ళల్లో నుంచి కారిపోతుంది.
ఎందుకంటే మా తమ్ముడు నాకు ఒక ఫ్రెండ్. నేను ఎప్పుడు
నిజంగా నీకు తెలియదు
అక్క తమ్ముడు అన్న ఫీలింగ్ మాకు ఎప్పుడూ లేదు.
నేను కూడా అక్కని ఎప్పుడు పిలవలేదు.
మా తమ్ముడు బుజ్జి అని తప్ప ఇన్ని సంవత్సరాలుగా నేను పుట్టిన కాడ నుంచి, చిన్నప్పుడు ఏమో కానీ తెలియదు, నాకు ఊహ తెలిసిన కాడ నుంచి బుజ్జి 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 అని పిలుస్తాడు. నేను తమ్ముడు అని నేను ఎప్పుడూ పిలవను. ఎవరికైనా చెప్పేటప్పుడు తమ్ముడు అని చెబుతాను కానీ, మా తమ్ముడు అని చెబుతాను కానీ Anil Anil అని మేము పేర్లు పెట్టి పిలుచుకుంటాము.
అబ్బాయి
నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మరి మీ అందరూ వీళ్ళని ఆదరిస్తున్నందుకు మీ చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. అలాగే ఈ ఫ్యామిలీని అంతా మీరు ఆదరిస్తూ ఉండాలని అదే నా చిన్న కోరిక.
అట్ట కాదు.
ఉన్నాయా?
Anil సబ్స్క్రైబర్ అండి, అందరూ లైక్ చేయండి.
నువ్వు చేస్తున్నావా?
నేను చేస్తా,
ఫోన్ గురించి చేస్తున్నావు నువ్వు?
కొన్నాళ్ళు చేసేలే,
కొన్నాళ్ళు చేశాడు అటు చూడు.
అదేందన్నయ్య?
ఇక నుంచి చేస్తా.
ఏ-
ఆ!
ఎవరు చేయాలి? నీకు చేయాలా? ఆయన చేయాలా? పల్లెటూరు వాతావరణం.
అంత ఎమోషనల్గా పక్క నుంచి చెప్పినప్పుడు నీ తరపు నుంచి కూడా చూసేవాళ్ళు కాదు, నేను కూడా ఏదో ఒకటి ఎక్స్పెక్టేషన్ చేస్తాంగా, అంతేనా?
పల్లెటూరు జీవితానికి చేయాలా? ఆల్ ఇన్ వన్ చేయాలా?
రెండుకి చేయండి.
రెండిటికి చేయాలన్నయ్య, రెండు.
ఆ!
ఇద్దరు చే ఇద్దరు చేయాలంటే కుదరదు.
<clears throat> ఓకే.
అదేంది?
ఇద్దరు చేస్తావులే గాని ఆ!
ఆ,
ఈ సందర్భంగా నేను కూడా ఎన్నో మాట్లాడదాం అనుకున్నా. ఒక్క మాట కూడా రావట్లేదు టయానికి.
ఏం కాదు, మాట్లాడచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదు. ఆ! నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆహ్, మీకు చాలా మందికి తెలుసు. కొంత ఎడబాటు అనేది మా మధ్య వచ్చింది. హ్మ్. అది చాలా బాధాకరమైన విషయం.
మేమైతే ఎడంగా ఉన్నామే గానీ, మనుషులు ఎడంగానే ఉన్నాం గానీ, ఎప్పుడు
మన మధ్యన కాదు.
<laughs> మా మామగారు కొంచెం కామెడీ చేస్తున్నాడు.
నేను మా తమ్ముడిననేది మేము ఎడం చేసుకోలేదు. కాకపోతే మనుషులు ఎడంగానే ఉన్నాం కానీ, ఎప్పుడు ఎప్పుడు ఏం చేస్తున్నారా? ఎక్కడున్నారా? ఏం తింటున్నారా? అనని మేము అనుకుంటానే ఉన్నాం. కానీ దేవుడి దయ వల్ల అంతా చక్కగానే ఉంది. ఇంక ఇలాంటి ఎడబాటు ఎప్పుడు రాకూడదనని కోరుకుంటున్నాను నేను.
జీవితంలో.
జీవితంలో రాకూడదనని కోరుకుంటున్నాను.
గుర్తుపెట్టుకో.
మా మధ్య
హ్మ్.
ఆ!
ఎలాంటి సమస్యలైనా, ఎలాంటియైనా గానీ, మేము కూర్చొని డిస్కషన్ చేసుకునేలా ఉండాలి గానీ, ఇలాంటి ఎడబాటు
<clears throat>
మనలో మనమే మనస్తాపాలు లేకుండా చేసుకోవాలి.
రాకూడదనని నేను కోరుకుంటున్నాను. హ్మ్. అదే. కానీ మా తమ్ముడు అసలు నేను నాకు తెలీదు అసలు ఈ విషయం. నాకు ఇలా సర్ప్రైజ్ చేస్తారని తెలీదు.
హ్మ్.
అంటే వస్తున్నారంటే మామూలుగా ఏదో వస్తున్నారులే అని చెప్పి అనుకున్నాను. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మేమెప్పుడూ అన్నా చెల్లెలు, అన్న అక్క తమ్ముళ్ళు లాగా లేదు. ఒక ఫ్రెండ్స్ ఏ విషయమైనా, ఎంత సీరియస్ విషయమైనా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం. మా ఫ్యామిలీ విషయం గానీ, మా పర్సనల్స్ విషయం గానీ అన్నీ ఒక ఫ్రెండ్ లెక్క మేము మాట్లాడుకుంటాం. మరి అయ్యో! మా తమ్ముడే నేను చెప్పకూడదే, మరి మా అక్కే నాకు చెప్పకూడదని ఎప్పుడూ లేదు. కాకపోతే ఆ రోజుల్లో అట్టా జరగాలని ఉందే జరిగిపోయింది.
మా బామ్మర్ది చేస్తాడని నాకు తెలుసులే ఇయన్నీ.
అంతే ఇంకా.
సర్ప్రైజ్.
మీ అందరూ ఈ వీడియోస్‌ని ఆదరించి వీడికి సబ్స్క్రైబ్ చేయండి. అదేను మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇంకా సంతోషంగా ఉండాలని కోరుకోండి మీ అందరూ. ఇంకా అదేనండి కోరుకునేది మేము.
Thanks అండి.
హ్మ్.
నా మాటలు కూడా వీళ్ళు మాట్లాడేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అట్ట కాదు, నీ మాటలు ఆ మాట్లాడి నువ్వే మాట్లాడతావు, మాకు తెలియాలిగా.
ఆ! అయ్యో! నిజంగా నాకు మాటలు రావట్లా.
పక్కన అంత ఎమోషనల్ అయినప్పుడు నీ నుంచి కాడ కొంచెం ఏదో ఒకటి.
ఒక విషయం ఒక ఒక విషయం చెప్పాలండి. ఒక విషయం చెప్పాలి మీకు.
హ్మ్. హ్మ్.
ఇగో మా తమ్ముడు ఎండలోకి వెళ్తుంటే మేమేమనుకున్నాము, మా తమ్ముడు కందిపోతాడేమో అన్న ఫీలింగ్ మాకు వచ్చేది. కానీ ఈడు ఇంత చేసుకొని ఒక్కడే ఇల్లు కట్టుకొని మరి ఫ్యామిలీని చూసుకుంటా ఉన్నాడంటే నాకు అసలు నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది. వీడేనా పని చేస్తుంది, వీడేనా ఇంత పని చేసుకుంటుంది.
హ్మ్. మీ మాటకి అడ్డం వచ్చాను.
పర ఆ!
వచ్చేసావు. చెప్పు చెప్పు.
మాకు పెళ్ళై పది సంవత్సరాలు. మేము ఉండగా మా ఇల్లు మేము ఇంతవరకు ఇల్లు కట్టుకోవాలి. వాడు సొంత ఉద్యమంతో
అయ్యో గురు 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 ఎందుకులే గురు ఇప్పుడు.
చెప్పని ఇప్పుడు ఎట్టంటే చెప్పపోతే మాట్లాడిపోతే హలో హాయ్ చెప్పు అంటావు, అది కూడా చెప్పన్నప్పుడు ఇది కూడా చెప్పను, ఇప్పుడు ఎందుకు వేస్ట్గా. వాడు సొంత కృషితో ముగ్గురు ఆడపిల్లలైనా కానీ ఒక్కడే ఇల్లు కట్టుకొని ఉన్నాడంటే హ్యాండ్స్ అప్.
చెప్పు.
నేనైతే వాడికి ఫుల్ సపోర్ట్.
అని నేను నీకు చెప్పొచ్చలేదు అప్పుడు ఎట్టంటే ఆయన ఎట్టన ఆడు మగాడు రా బుజ్జి అని.
అయ్యి
ఆడు మటుకి ఫుల్ సపోర్ట్ ఇస్తాను నేను నా బావమరిదికి మటుకి.
ఏం లే ఏం లేదులేండి, అది మనం ప్లాన్ చేసుకుంటే అయ్యిద్ది.
లేదు లేదు నా ఓపెన్ మటుకి నేను వాడి డెడికేషన్ మటుకి నేను ఫుల్ సపోర్ట్ అండి. ఎందుకంటే ఎంతోమందిని చూసుంటాను, కానీ నా బావమరిది మటుకు ఒక ఒక అండర్స్టాండర్డ్ ఉండి ముగ్గురు పిల్లలు ఆడపిల్లల తండ్రి అయినా కానీ ఒక ఒక స్థాయిలో ఉన్నాడంటే నేను గట్టిగా దానికి సపోర్ట్ ఇస్తాను, అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
వీళ్ళండి అన్నాలు గిన్నాలు ఏం పెట్టకుండా మాటలతో కడుపు నింపి పంపించేద్దాం అని చెప్పి అనుకుంటున్నారు ఇద్దరు. ఏం పర్లేదు, మంచి లేని తాగి కడుపు నుండి వెళ్తాం అనమాట, ఇక్కడ నుంచి వదిలిపెట్టేది లేదు. అదండి నిజంగా ఈ సందర్భం అనేది చాలా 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 ఆనందం కలిగించింది. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగాయి ఇట్లా మా మధ్య, మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత జరుగుతున్నాయి.
ఇప్పుడా
ఇంకా ముందు ముందు సంవత్సరాలు కూడా జరుగుతూనే ఉండాలని చెప్పి మేమైతే అనుకుంటున్నాం. మీరు కూడా ఆశీర్వదిస్తారని తెలుసు. మా అక్కకైతే యాక్చువల్లీ మీరు వీడియో చూసే టయానికి పుట్టినరోజు అయిపోయి ఒక రోజు అయిపోద్ది, అయినా బ్లెస్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నా.
మీ దగ్గర
ఇంకేమన్నా ఝాన్సీ? ఇప్పటికే ఎమోషనల్ ఎక్కువైపోయింది.
ఆ పల్లెటూరుకి కూడా చెప్పండి అయ్యా, లైక్ చేసుకోండి.
ఆ,
పల్లెటూరు జీవితానికి కూడా
thanks అన్నయ్య, thanks అన్నయ్య.
ఆ,
మంచి ఈసారి మంచి మంచి వంటకాలతో కనపడతాం.
ఇంకా ఓ నన్ను మాట్లాడి ఇట్లా ఇల్లు.
కనపడతావంటే నువ్వు కూడా కనపడాలి. సరే అన్నయ్య, సరే మాట్లాడు.
మొన్న పర్సుపోయిన వీడియోని ఎంత దుఃఖంతో ముగించా. ఈ వీడియోని అయితే చాలా ఆనందంగా ముగిస్తున్నా అండి. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియో నచ్చినట్లయితే చెప్పాలి మీరు, లైక్
చెప్పండి.
లైక్ చేయండి,
చేయండి, షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
బాయ్.